ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వృషభ రాశి వారి జాతకంలో రోహిణి నక్షత్ర జాతకులు, అలాగే వృషభ లగ్నంలో పుట్టినవారు, వృషభ రాశిలో పుట్టినవారు మరి జ్యోతిష విశేష బలం ఎలా ఉందో మన జానకిరామ్ని ప్రశ్నశాస్త్ర ప్రకారం అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్, వృషభ రాశి వారి జాతకం ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, చేసే పనిది, వృత్తి వ్యాపారంది, ధనయోగంది, రుణయోగంది, ఆరోగ్య సమస్యది, అలాగే లక్ష్మీకళ యోగ బలంది, వ్యాపార బలంది, బిజినెస్ బలంది, అలాగే రాజకీయ రంగంది, ఉద్యోగ రంగంది, విద్యా రంగంది ఎలా ఉంది లక్ష్మీకళ యోగ బలం చూడు. ముఖ్యంగా వృషభ రాశి వారి జాతకంలో చాలా వరకు శుభకరమైన యోగ బలాలు వచ్చిందండి. ముఖ్యంగా ఈ అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి ఘడియ ఉన్నదండి. బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు ఈ రాశి వారికి చాలా వరకు శుభకరమైన యోగం ఉన్నది వీరి జాతక బలానికి. ఈ అమ్మవారిని మాత్రం చాలా వరకు మాత్రం పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో చెప్పాలంటే మాత్రం సీతారామచంద్రుడు వచ్చినండి. అలాగే మాత్రం లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వచ్చిండు. వృషభ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆదాయ ఖర్చు విషయంలో మాత్రం వీరికి ధనానికి లోటు ఉండదండి. ఏదన్నా ఒక రకంగా ధనం అందుతూనే ఉంటుంది వీరి జాతక బలంలా. వీరి కాడ ధనం లేదంటే ఎవరు నమ్మరండి. కానీ తినకపోయినా తిన్నట్టే ఉంటారు, లేకున్నా ఉన్నట్టే ఉంటారు, ఉన్న మాట చెప్తారు, లేని గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారి జాతకం చూడాలంటే మనసు మాత్రం చాలా వరకు స్వచ్ఛంగా ఉంటుంది. ఈ రాశివారి జాతకంలో స్త్రీలతో బాగుపడే యోగం కూడా ఉంటుంది. అలాగే స్త్రీలతో ఇబ్బందులు పడే యోగం కూడా ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా పురుషులతో మంచి అయ్యే మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పురుషులతో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారి జాతకంలో మాత్రం చాలా జాగ్రత్తలు పాటించడం మంచిదండి. విద్యార్థులకు గురుబలం, అలాగే మాత్రం చంద్రబలం, రాహుబలం, కేతుబలం ఈ నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నది కాబట్టి సరస్వతి మాత కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది రాశివారి జాతకంలో. ముఖ్యంగా కళాకారులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. టీవీ కళాకారులు కావచ్చు, అలాగే సినీ కళాకారులు కావచ్చు. కానీ కళాకారులు అంటే వేలాది రకాలు ఉంటారండి. నిర్మాతలు కావచ్చు, డైరె డైరెక్టర్లు కావచ్చు, అలాగే నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు ఎవరైనా సరే వారికి చాలా వరకు మంచి అవకాశాలు లభిస్తాయి. అశ్విత మాస యోగ బలం చాలా వరకు శుభకరం ఉన్నది. వారు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం కానీ మాత్రం ఖచ్చితంగా మాత్రం అమ్మవారిని పూజ చేయాలండి. ఏదైనా అమ్మవారిని ముఖ్యంగా మాత్రం గాయత్రి మాతను చేయొచ్చు, లేదా సరస్వతి మాతకు పూజ చేయొచ్చు, అలాగే దుర్గామాతకు పూజ చేయొచ్చు. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క అమ్మవారిని నమ్ముతారండి. అమ్మవారికి కోటి అవతారాలు ఉంటాయి. అలాగే నటరాజస్వామిని పూజ చేయటం, అలాగే శ్రీరాముని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం ఉద్యోగస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మాత్రం మానసికమైన ఒత్తిడి చాలా ఉంటుందండి. కానీ మాత్రం నైట్ ఒక పని చేయాలనుకుంటారు, పొద్దున ఏ పని చేయలేరండి. కానీ ఒకరికి మాట సామాన్యంగా ఏ మాట మాత్రం వీరు ఇవ్వద్దండి. ఒక పని చేస్తామని కానీ ధనం ఇస్తామని కానీ మధ్యవర్తి కావద్దు, మాట ఇవ్వద్దు, తొందరపడవద్దు. ఈ రాశి వారి స్వభావం ఏంటంటే తొందరగా నమ్మే అవకాశం ఉంటుంది, నమ్మి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, మాటబడి మాట మీద నిలబడి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. స్త్రీలైనా పురుషులైనా ఏ ఏ పని గురించి అయినా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది రాశివారు. కానీ మాత్రం ఈ రాశివారి జాతకంలో చెప్పాలంటే వృషభ రాశి వారి జాతకానికి ఎవరికి పూజ చేసినా చేయకపోయినా దీపావళి ఘడియల మాత్రం ఆ మహాలక్ష్మి దేవతని పూజ చేయటం చాలా వరకు మంచిది. అష్టలక్ష్మి దేవతలు అష్టలక్ష్మి దేవతల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం, కానీ మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం గోమాతను పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వేరే దేశం వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి మాత్రం అనుకూలమైన యోగం ఉంటుంది, కానీ ధనం అధికమైన ఖర్చు ఉంటుంది. ఇంకా విదేశం నుంచి స్వదేశం రావాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలు, వివాహాలు ప్రయత్నం చేసేవారు కానీ చేసుకోవాలనుకునేవారు కానీ ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. అలాగే భార్యాభర్తలతో విడాకులు, చిక్కులు, చికాకులు, దూరమైన వారు, రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు అయిన వారు దగ్గరయ్యే ఛాన్స్ చాలా వరకు ఉన్నది. ప్రయత్నం గట్టిగా చేయాలండి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం చాలా వరకు కీలకమైన మాసం అండి. ఇది కీలకమైన మాసం, చాలా వరకు రాజకీయ రంగంలో కలిసి వస్తుంది వారికి. కానీ మాత్రం మీరు జ్యోతిష బలంలో చూడాలంటే అదృష్ట యోగ బలం కూడా ఉంటుంది. వీరు హార్డ్ వర్క్ కూడా చేయాలి. రాజకీయ నాయకులు వారు ఉండే నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రం పరంగా కావచ్చు, జిల్లా పరంగా కావచ్చు, లేదా మాత్రం గ్రామ పరంగా కావచ్చు, మండల పరంగా కావచ్చు, పార్లమెంటు పరంగా కావచ్చు, ఇంకా దేశపరంగా కావచ్చు, రాజకీయ రంగంలో రాణించే అవకాశాలు ఉంటాయండి. అది కూడా పుట్టిన ఘడియ మంచిగా ఉండాలండి. పుట్టిన ఘడియ మంచిగా ఉంటే మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి అంటే లక్షలాది మంది ఉంటారు, అందరికీ రావాలని ఏం లేదు. పుట్టిన ఘడియ మంచిగా ఉండాలి, ఉంటే చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నిందలు చాలా వస్తుంటాయండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మాత్రం విద్యార్థులకు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశాలు ఉంటుంది. వ్యవసాయదారులకు మాత్రం బాగలేదండి. ముఖ్యంగా వాతావరణ యోగ బలం ప్రకారం చూడాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మన రాష్ట్రంలోనే కాదు, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి ప్రాంతంలో. కానీ వర్షం మూలంగా ఇబ్బందులు చాలా ఉంటాయి. ముఖ్యంగా మాత్రం పాడి పాడి పరిశ్రమ రంగం వారికి కూడా ఇబ్బందులు ఉంటాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం డీజిల్ వ్యాపారం చేసేవారు, గ్యాస్ వ్యాపారం చేసేవారు, అలాగే నూనె వ్యాపారం చేసేవారు, ఆయిల్ వ్యాపారం చేసేవారు, అలాగే లిక్కర్ వ్యాపారం చేసేవారు కానీ కలిసి వచ్చే అవకాశాలు ఉన్నది వీరి జాతక బలంలో. వీరు ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం కూడా చాలా వరకు మంచిది స్త్రీ పురుషులు. కానీ మాత్రం శక్తి గల వారు మాత్రం సొంతంగా చేయటం చాలా వరకు మంచిదండి. శక్తి లేని వారు మాత్రం సామూహిక సత్యనారాయణ వ్రతం చేయటం చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోతాయి. గృహ నిర్మాణ విషయంలో కలిసి వస్తుంది. అలాగే శుభకార్యాలు కలిసి వస్తాయి. చేసే వృత్తి వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు తిరుగు ఉండదండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కొత్తగా వ్యాపారం చేయాలనుకునేవారు, కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వాలనుకునేవారు, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, ప్రైవేటు ఉద్యోగ రంగంలో ఉన్నవారు అందరికీ మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. నరఘోష మాత్రం చాలా ఉన్నదండి వీరి జాతక బలం మీద. ఈ నరఘోష వలన మాత్రం దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి, వాస్తు కంటే నరదిష్టి మంచిది కాదండి. నరదిష్టికి నాపరాళ్ళే పగిలిపోతాయి, మనమెంత. ఈ నరఘోష అధికం ఉంటుంది కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి రాశివారు. ఈ వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కుటుంబ సమస్యలు అధికంగా ఉంటాయండి. కుటుంబకులతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా. వీరి జాతక బలంలో కుటుంబ సమస్యలు చాలా ఉంటాయి. సంతానపరంగా కావచ్చు, గృహపరంగా కావచ్చు, లేదా మాత్రం రక్త సంబంధాల పరంగా కావచ్చు, అన్నదమ్ముల పరంగా కావచ్చు, చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాబోయే కాలం మంచిగా ఉంది. ముఖ్యంగా మాత్రం ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ అక్టోబర్ నెల చాలా వరకు వీరికి మాత్రం ఎనభై శాతం శుభకరమైన యోగం ఉన్నదండి. వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం సకల ఆటంకాలు పోవడానికి మాత్రం సిద్ధి బుద్ధి వినాయకుడిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అమ్మవార్లతో పాటు విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం అనుకూలమయ్యే అవకాశం ఉంది. శుక్రవారం అనుకూలమయ్యే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి వృషభ వృషభ రాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.